కాపవరం గ్రామంలో భారతీయ బౌద్ధ వారసత్వ సాంస్కృతిక ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ముని మనవడు రాజరత్న అశోక్ అంబేద్కర్, రాజనగర నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాజరత్న అశోక్ అంబేద్కర్ ని పుష్పగుచ్చంతో సాదరంగా ఆహ్వానించిన శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ. ఈ సందర్భంగా శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మాట్లాడారు. పాండవుల మెట్ట మీద ఒక ప్రాచీన బౌద్ధ వారసత్వ స్థలం. ఇది 2వ శతాబ్దానికి చెందినది. ఈ కొండపై బౌద్ధ సన్యాసులు నివసించిన గదులు, చైత్యం, స్తూపాలు, పూజ గది, డ్రైనేజీ వ్యవస్థ, పెద్ద హాల్ వంటి నిర్మాణాలు తవ్వకాల్లో బయటపడ్డాయి. బౌద్ధ ఆరాధనకు ఉపయోగించే ప్రధాన స్థలం చైత గృహం. అందులో పూజ స్థలంతో పాటు ఇతర నిర్మాణాలు ఉన్నాయి. తవ్వకాల్లో నాటి కుండ పెంకులు, ఇటుకలు, రాళ్లు, 27 మెట్ల మార్గం, కళ్ళం వంటి జీర్ణోద్ధరణ అవశేషాలు గుర్తించబడ్డాయి. ఈ స్థలం క్రీస్తు శకం 2వ శతాబ్దానికి చెందినదిగా గుర్తించారు. అంటే దాదాపు 1800 సంవత్సరాల పురాతన చరిత్ర కలిగి ఉంది. కార్తీక మాసం సమయంలో పిల్లలు, పెద్దలు పాండవుల మెట్టకు వచ్చి చారిత్రక, ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
బట్టి ఇంకా వాళ్ళు తవ్వుకున్నారు. ఆ పక్కన కూడా ఉన్నాయి, ఆ అక్కడ కూడా ఉన్నాయండి, అక్కడ కూడా ఉన్నాయి.
కాదు కాదు, స్నానం చేసుకోవడానికి ఉన్నారు.
ఆ పక్క
మిగతా ఉపాసక ఉపాసకులందరికీ
చీఫ్ గెస్ట్ పైకి వచ్చిన తర్వాత వారు కవరేజ్ చేద్దరు కానీ అయిపోతే తర్వాత ముఖ్య అతిథి, క్షమించండి.
బుద్ధ ధర్మ సంఘాలకు నమస్కరిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి భిక్కు సంఘాలందరూ ఆ సారిపుత్త మహాకష్టం. ఏ మనుషులైనా సరే వాళ్లకు తాగుబోతులు ఉన్నారనుకోండి.
मुझे इंग्लिश आती नहीं है, मैं गुजरात का हूँ, तो हिंदी में बोलूँगा। प्रथम सदाचार जी।
పిలుస్తున్నాను, నేను పిలుస్తున్నాను ముఖ్యమంత్రి గారు.
స్వీకరించాల్సింది కోరుతున్నాను.
గారు తనకాల నాగేశ్వరరావు గారు డిఎంఆర్ కాపు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా న్యాయవాది అమలాపురం ప్రముఖ దళిత నాయకులు బత్తుల బలరామకృష్ణ గారు, బత్తుల లక్ష్మణరావు గారు.
విహారాలు మన బౌద్ధ వారసత్వ మనం మీటింగ్.
జోహార్ పావనమూర్తి గారు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పావన.
ఇప్పుడు చివరిగా.
Dhammachari Sukha.
స్వేచ్ఛ.